ప్రశ్న: twelve twenty one ascension portal ప్రారంభానికి కారణమయ్యే భారీ ఆస్ట్రలాజికల్ కాన్ఫిగరేషన్స్ వస్తున్నాయని మీరు సూచించారు. ఇది జీవితకాలంలో మనం అనుభవించగల గొప్ప శక్తి మార్పని కూడా పేర్కొన్నారు. ఇది ఒక నిర్దిష్ట చక్రం ముగింపును సూచిస్తుందని, యూనివర్సల్ ఈవిల్ మల్టీవర్స్ నుంచి శాశ్వతంగా తొలగించబడుతుందని, మానవాళి యొక్క ఆధ్యాత్మిక పరిణామానికి మళ్లీ తలుపు తెరుస్తుందని, ఇది Ascension ప్రక్రియను కూడా తిరిగి సక్రియం చేస్తుందని చెప్పారు. ఈ నిర్దిష్ట చక్రం గురించి మీరు మాకు చెప్పగలరా? ఇది చాలా తరచుగా ప్రస్తావించబడే ఇరవై ఆరు వేల సంవత్సరాల చీకటి చక్రమా లేదా దానికంటే గొప్పదా? Cobra సమాధానం: ఇది దానికంటే గొప్పది. ఇది భారీ కాస్మిక్ చక్రం. మొత్తం విశ్వం ఇప్పుడు విస్తరణ యొక్క గరిష్ట స్థానానికి చేరుకోబోతోంది మరియు మళ్ళీ కుచించుకుపోతోంది. విస్తరణ మరియు సంకోచం మధ్య ఖచ్చితమైన క్షణంలో సబ్ క్వాంటమ్ ఎనామలీ క్లియర్ అవుతున్న క్షణం ఇది. ఇది ఖచ్చితంగా ఈ పోర్టల్ యొక్క క్షణం. కాబట్టి మనం ఇప్పుడు దాదాపు ఈ ప్రక్రియ యొక్క శిఖరాగ్రంలో ఉన్నాము. ఈ విశ్వ మార్పు యొక్క శిఖరం. దీనికోసం మనం లక్షలాది సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నాము.